ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కార్పొరేటర్లతో కౌన్సిలర్లతోటి ఎంపీపీ జెడ్పీటీసీ సీనియర్ కార్యకర్తలతో సమావేశం జరిగింది ఎంత బ్రహ్మాండంగా జరిగిందంటే మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు మా హరీషన్ ఉన్నాడు మా పోచారం శ్రీనివాసరెడ్డి అని ఉన్నాడు అసలు పబ్లిక్ మా కార్యకర్తలు మా కార్పొరేటర్లు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే తెలంగాణలో ఏ ఏడు నియోజకవర్గాలు ఒక ఎంపీ ఏరియాలో ఉన్న సీట్లని గెలిచింది ఏకైక నియోజకవర్గం తెలంగాణలో ఏదైనా ఉందంటే అది మన మల్కాజ్గిరి ప్రజలు ఎంత జోష్ ఎంత ఉత్సాహం అన్ని రకాలు కూడా ఇలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు మూడు లక్షల యాభై ఐదు వేల మెజార్టీ ప్రతి ఎమ్మెల్యే యాభై యాభై వేలతోటి గెలిచింది అది మామూలు విజయం కాదు ఇదంతా విజయం ఎవరి విజయము దీని బ్యాక్గ్రౌండ్ ఎవరు మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన ఐటీ మినిస్టర్ ఇలా క్లియర్గా మా కార్యకర్తలంతా కూడా ఒక ఒక మూడ్ ఆఫ్ ఉన్నారు కష్టపడ్డరు ఫలితం వచ్చింది మల్కాజ్గిరిలా అన్ని ఎమ్మెల్యే సీట్లు గెలిచినాము కానీ గవర్నమెంట్ రాలేదు ఇంత అభివృద్ధి చేసిండు కేటీఆర్ ఐటీ సంస్థలను ప్రపంచానికి తీసుకుపోయిండు దావుసుకుపోయి ఎన్నో ఎన్నో ఎల్టో మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా పెద్ద పెద్ద స్టార్టప్లు కానీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలన్నీ తీసుకొచ్చిండు ఐటీ ఇండస్ట్రీని ఒక ప్రపంచ స్థాయికి ఇండియా భారతదేశంలోని నెంబర్ వన్ స్థాయికి తీసుకుపోయి పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా పెంచిండు అందుకే ప్రజలందరూ కూడా ఐటీ మంత్రిగా ఐటీ మినిస్టర్ కేటీఆర్ లేకుండా వాళ్ళు అసలు భరించలేకపోయి అదే మాదిరి సిటీ సైడ్ ఇట్లుంటే రూరల్ సైడ్ పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు మన కేసీఆర్ గారు ఒక చెట్టుని చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు అట్లా నీ చెరువును చూస్తే నలభై ఆరు వేల చెరువులు అన్నీ కూడా అభివృద్ధి చేశాడు నీళ్ళను చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు లైట్లు చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు క్రీడా మైదానం చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు ప్రతి ఒక్క డంపింగ్ యార్డ్ కానీ గ్రేవి యార్డ్ కానీ ప్రతి ఒక్కరికి కూడా సాగునీరు కానీ తాగునీరు కానీ కేసీఆర్ కనిపిస్తాడు ఇలా అసలుంటి కేసీఆర్ ప్రభుత్వం రాలేదా అని ఊర్లలో కూడా భరించలేకపోతుంది కాంగ్రెస్ వాళ్ళది అదృష్టమయ్యా వాళ్ళకు నడిచి వచ్చిన కొడుకు ముట్టిన వాళ్ళకు ఎందుకంటే మా కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు అన్ని రిబడి చేసి పెట్టారు వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు నూట ముప్పై ఏళ్ళ చరిత్ర వాళ్ళది యాభై ఆరు ఏళ్ళు పరిపాలించరు వాళ్ళ భారతదేశాన్ని వాళ్ళు అట్లా అనుకుంటలేరు మాది పాత కాంగ్రెస్ అనుకుంటలేరు ఏదో కొత్తగా ప్రాంతీయ కొత్తగా పార్టీ వచ్చింది కొత్తగా తెలంగాణలో గెలిచినాము కొత్తగా మేమే వచ్చినాము కొత్తగా మేమే చేస్తున్నాము అని అనుకుంటున్నారు అయ్యో రామా అదేదో శాస్త్రం ఉన్న చూడది సౌ చువా కాకే బిల్లి అని అంటారు చూడు అసలుంటి కాంగ్రెస్ కథకు మనం ఏం చెప్తాము వాళ్ళు ఏం చేయలేదు దేశంలో ఏం చేసారు దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో కళ్ళల్లో ఒత్తులేసుకొని ఒక మోడల్ రాష్ట్రం చేసిందంటే కేసీఆర్ దేశంలోనే ఏదన్నా అభివృద్ధి చేసిందంటే నంబర్ వన్ రాష్ట్రం ఏదైనా ఉందంటే కేసీఆర్ ఇవన్నిటిని పెట్టుకొని ఏదో యూట్యూబ్లలో వాట్సాప్లలో ఆరు గ్యారెంటీలు ఉన్నావా ఏ గ్యారంటీలు ఉన్నావో అన్నవు వచ్చినవు ప్రభుత్వం ప్రజలు నిన్ను కోరుకున్నారు మేము కూడా స్వీకరిస్తున్నాం మేము కూడా రిసీవ్ చేసుకున్నాం రండ్రి మీరు ఏదో చెప్పు రిపోతుందాక మినీ క్యాబినెట్ మీటింగ్లే మినీ డిస్కషన్లే రోజు చర్చలే కానీ ప్రజలకు ఇచ్చింది ఏం లేదు నువ్వు ఎందుకు ఇంత డిస్కషన్లు ఎందుకు ఇట్లా అప్లికేషన్లు తీసుకోవాల్సి వచ్చింది ఒట్టిగా పేపర్ మీద ఎందుకు ఆరు గ్యారంటీల మీద ఫామ్ నింపు నువ్వు ఆల్రెడీ రేషన్ కార్డు లేదా ప్రజల దగ్గర ఆల్రెడీ రెండు వేల పింఛన్ పడతలేదా వాళ్ళకే ఒట్లు నాలుగు వేలు ఆల్రెడీ ఆల్రెడీ వైట్ కార్డు ఉన్న ఒట్టు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇవన్నీ ఎవడు ఆపుతున్నాడు నాపుతున్నామా ఇంత పెద్ద నెత్తి కొట్టుకున్నాడు ఎందుకు డిస్కషన్ ఆల్రెడీ రైతు బాధ పడుతూనే ఉంది కదా వాళ్ళకే ఒట్టేసే పైసలు అన్ని గిఫ్ట్ కొన్ని అన్ని ఊడ్చుకొని పోయారు అంటే మీ ప్రభుత్వం వస్తుందని మేము అనుభవించినాము మేమే ఉంటామనుకున్నాము ప్రగతి భవన్ కట్టాము కొత్త సెక్రటరియట్ కట్టాము యాదగిరి గుట్ట కట్టాము కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కట్టాము తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా చేసినాము ఇవన్నీ చేస్తే అప్పులు కావా సంసారం పని చేస్తుంటే అప్పులు కాకపోతే ఏమైనా లాభాలు వస్తాయా మీకు అన్ని బంగారు అవి ఏం బిందెలు లంక బిందెలు పెట్టి పోయేడుతుంది ఆవిలకు వీళ్ళు దెబ్బ లెక్క దూడుకుంది రాయి లంక బిందెలు ఇది ఆ ఏంటి మీరు ఏం చేయవలసిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ మంత్రులు కానీ సీఎం కానీ ఒక రూపాయి పనులే కూడా చేసిన మేము మా సీఎం కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు బాబుల అభివృద్ధి కాదయా ఊరూరికి మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండేటట్టు చేసినాము నీకు నలభై ఆరు చెరువులు ఎండ నిండు కుండలెక్క మే జూన్లో చేసినాము అది ఎవరన్నా చేసినరా ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉన్నదా అంత అభివృద్ధి ఎక్కడ లేదు మన కేసీఆర్ చేసిండే ఇలా పట్టుకొని పాతాళంలో దొక్తాం భూతాలంలో దొక్తాం వంద మీటర్ల ఏంది అది ఒక సీఎం ఉంది ఏ సీఎం మోసం చేసినాడు తెలంగాణ ప్రజలకు ఏ దోసుకున్నాడు ఏదైనా స్కీమ్ల స్కామ్లలో పట్టుబడినాడు అన్ని స్కాములు చేసినాడు కోట్ల రూపాయలు సంపాదించినా ఆడు ఇల్లు లేదయా ప్రగతి భవన్ లెక్కల ఐదున్నరకు ఓడిపోతుందని తెలిసి కాలి చేసిపోతే ఇల్లు లేదు ఆ పాతింట్లోకి పోయి ఒక సీఎం ఎంత ఇది లెక్క ఇంత గొప్ప మహాత్ముడు వాళ్ళ ప్రభుత్వాలు ప్రగతి భవన్ ఎవరి కోసం కట్టించుడు అది ప్రభుత్వ భవనం అది ఇలా ఉంటాడు ఎవరు ఉంటే వాళ్ళు ఉత్తరం లేకపోతే వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోలే అప్పుడే దానికి రకరకాలు చెప్పారు దాంట్లో ఆ బిందెలు ఉన్నాయి ఈ అద్దాలు ఉన్నాయి ఇవ్వదు అవి లేని ఎవ్వరికోసం ప్రజలు ప్రజలు ఎవరు సీఎం ఉంటే వాళ్ళు ఉంటారు ఇప్పుడు లేడా ఆ డిప్యూటీ సీఎం వాడు మేము వద్దన్నమా ఇలా సెక్రటరేట్లో పోయి కూర్చుంటలేరా అది మా సొంతం భవనమా సెక్రటేట్ ప్రజల భవన్ ప్రజల కోసం కట్టించినాం ఏ ఒక్క రేపులు వీకేసి ఆ సీకులు వీకేసి మేము దర్బార్ చేసినాం చేయి దర్బార్ వచ్చినా తీసుకో కంప్లైంట్స్ అన్ని రిసీవ్ చేసుకో వాళ్ళు క్లియర్ చేయి మేము వద్దంటున్నామా ఒక్క క్లియర్ చేస్కు తీస్కునే దెగరి క్లియర్ చేసేది నేను మీకు ఎప్పుడు చేస్తా నాలుగు ఎళ్ళ దాకా రూపాయి క్లియర్ చేస్తా ఒక్క స్కీమ్ గుడి రారు గ్యారెంటీ లేవు ఏమీ లేదు ఉత్త మాటలు ను విచటడానికి మనిషి ఉంటే జర్సి మాట ఆన్లైన్ లో పెట్టేయచ్చు ఏముంది అంటే పెద్ద సూతార మాట అడ్మినిస్ట్రేషన్ రావాలి అది కేసిఆర్ చే ఉంది అడ్మినిస్ట్రేషన్ दिमाग ఉండాలి పరిపాలన వ్యవస్థ ఉండాలి ఎక్స్‌పీరియన్స్ ఉండాలి డబ్బులు నువ్వు డబ్బులు లేకున్నా సంసారం నడిపించే లేరా అట్లా రాష్ట్రం అట్లా కేసీఆర్ నడిపించింది డబ్బు నుండే చేసిండా లే మీరు గెలుస్తారని అప్పులు చేసి పెట్టిండా అవన్నీ కూడా అభివృద్ధి కోసం ప్రజలు అంతా గుర్తుపడుతున్నారు కాబట్టి మేమేమౌం ప్రజలు తప్పకుండా ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీతోటి తోటి మాకు మొత్తం పదహారు పదార్ సీట్లు భారీ మెజార్టీ ప్రజలు గెలిచిపోయింది ఈ అప్లికేషన్లు ఈ తుతుంబాలు ఇదంతా అంబకు ఇవన్నీ మీటింగులు ఇవన్నీ వస్తున్నాయి రెండు ఇచ్చినాం రెండు ఇచ్చి ఏం చేసి బస్సులలో మహిళలు గుసులు పెట్టి కొట్లాడుకుంటారా అడ బస్సులలో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లు పంచేది మహిళలు పంచేది ఎక్కతాన పంచేదే దిగేతానే పంచేది ఏంటి అది ఇది అడ్మినిస్ట్రెస్ మీరు పెద్ద పథకం పథకం అది గొప్ప పథకం ఆర్టీసీ అరే ఆర్టీసీ గవర్నమెంట్లో కలిపిండు ప్రతి ఒక్కరిని కూడా గవర్నమెంట్ గెజిటెడ్ చేసి ఇచ్చి గడిచిపెట్టండు అది కేసీఆర్ ఇచ్చిండే ఎవ్వరు చేయలే ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క పథకం మామూలుది కాదు ఎవరు చెయ్యలేరు కాంగ్రెస్ ఏందే మొత్తం మనకంటే ముందు కాంగ్రెస్ పదేళ్ళ ముందు వాళ్ళే ఉన్నారు కదా ఇలా ఏ ఒక్క నీళ్ళు ఇచ్చిరా కరెంట్ ఇచ్చిరా ఏదో కొత్తగా వచ్చినట్టు ఏదో కొత్తగా స్టైల్ కొత్త సినిమా వచ్చినట్టు ఏదో అంద అద్భుతాలు ఉన్నట్టుగా వాళ్ళే చేస్తున్నట్టుగా మేమంతా మోసం చేసిపోయినట్టుగా అరే ఏమేం చేసుకున్నాం నోరు కట్టుకున్నాం పంచాయత కడుపు సంపుకున్నాం చంపుకున్నాం కళ్ళలో ఒత్తులు వేసుకున్నాం రోజు మా ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఇట్లా కరెంటు రాలేదు ఇట్లా రెప్పగొట్టేదా లోపల కరెంటు పోలేదు ఇప్పుడు ఇప్పుడు ఏమైనా కరెంటు ఆ కాంగ్రెస్ వచ్చిందరే ఒక్క స్కీమ్ లేదు ఒక రైతు బంధు లేదు ఏమి లేదు ఏసేదే లేదు మాట రోజు రూపాయల తిడుతున్నాడు కూర్ మేము ఏం తప్పు చేసినాము ఏం మోసం చేసినాము ఎవరికి అన్యాయం చేసినాము హైటెక్ సిటీ దిక్కువో ఎన్ని ఫ్లైఓవర్లు ఎన్ని అండర్ ప్రాస్లు ఎన్ని బ్రిడ్జ్లు ఎంత లెక్క ఏ ఊరికి పో నా మేడ్చలకు రా లేని గ్రామం లేదు ప్రతి ఊరికి పో చెట్ల పడితే రోడ్ల పడితే అంతే ఇప్పుడు ఎంత నీళ్ళు కూడా పోయలేరు వీళ్ళు ఇక్కడ ఎన్ని నర్సరీలు ఎన్ని చెట్లు ఎంత గార్డెన్లు ఎన్ని ఆక్సిజన్ పార్కులు తెలంగాణ అసలు ఎవ్వరు కాదు ఎవ్వరు ఊహించలేని అన్నీ కూడా చేసి పెట్టింది ఆయన కేసీఆర్ గొప్ప మహాత్ముడే ఆయన మహాత్మే గాంధీ లెవెల్ మనిషి ఆయనను పట్టుకొని ఇష్టం ఉన్నట్టు కొత్త కొత్త మంత్రులు అవి అరే మీరు పరిపాలన చేయండి మీరు ఏ చెయ్యండి మీరు ఇచ్చిన గ్యారెంటీలోకి ఏదైనా చేయండి పైసలు వేయండి దానికోసం ఆలోచన చేయండి పైసలు ఎట్లా చెప్తాం ఏం చేద్దాం దానికోసం చేయండి కానీ అది ఇచ్చేది లేదు సత్యం లేదు కానీ పొద్దున్నాకా చెప్పేదే చెప్పేదే తిట్టేదే తిట్టేదే ఇది పద్ధతి కాదు ప్రజలన్నీ గమనిస్తున్నారు ప్రజలకన్నీ తెలుసు మేము కూడా మంచిగా మీకు సహకరిస్తాం మంచిగా మీరు ఎంపీ ఎలక్షన్ దాకా పొదుపు కొత్త మేము కూడా అన్నీ చూస్తూనే ఉంటాం ప్రజలు సరిగా ఎంపీ ఎలక్షన్లో అందరికీ ఎవరికి ఓటేయాలనో సరిగా బుద్ధి చెప్తారు కాబట్టి ఏది ఏమైనా ఇంత పెద్ద ఎత్తున ఎస్టాబ్లిషన్ చేసి డెవలప్మెంట్ చేసి హైటెక్ సిటీ ఇవన్నీ కూడా చేసారు కాబట్టి దాన్ని కాలి మీరు మెయింటైన్ చేస్తే చాలు దాన్ని ఏం వీళ్ళు ఏం చేయవలసిన అవసరం లేదా వీళ్ళు ఆన్లైన్లో నెల నెలకు వీళ్ళు పైసలు వేసుకుంటూ పోతే చాలు రైతు బంధు వేసుకుంటూ పోతే దళిత అది మన అవి అయితే బంద్ చేశారు అన్ని కేసీఆర్ కిట్టు ఉన్నాయి అన్ని బంద్ పెట్టింది దళిత బంధు లేదు ఏది లేదు బీసీ బంధు లేదు ముస్లిం బంధు లేదు ఉన్న బంధులు అని బంద్ చేశారు మీరు చెప్పిన ఆరు బంధులే అవి వేసే చాలు ప్రజలు సంతోషంగా ఉంటారు హ్యాపీగా ఉంటారు కానీ అవి కూడా వాళ్ళకి నమ్మకం వెళ్ళిపోయింది వాళ్ళకి ఏమైపోయింది డౌటు ఈ కొత్త అప్లికేషన్ నింపితే పాత రేషన్ కార్డు పోతుందని భయమైంది వాళ్ళకు అందుకే ఎవరు వెయ్యి అప్లికేషన్లు పోతే రెండు వందలు మూడు వందలు కూడా తెచ్చిస్తలేదు ఎందుకంటే భయం ఇప్పుడు పదేళ్ళ కింద నువ్వే తీసుకున్నావు అప్లికేషన్ పెట్టుకున్నావు నీకు వైట్ కార్డు ఉండే రేషన్ కార్డు వచ్చింది రేషన్ కార్డు వైట్ కార్డు ఉంది అప్పుడు అప్పుడే పదేళ్లలో నువ్వు ఇంత డెవలప్ అయినావు అనుకో ఇంత ఇల్లు కట్టుకున్నావు కారు మోటార్ సైకిల్లో కొను ఇప్పుడు దానిలో నింపితే ఆయన తుస్తుమంటుంది హారు గ్యారెంటీలు రావు ఏ ఉన్నది కూడా విత్తుంది పాసీ కూడా విత్తది అదే అది ఉన్నకాన్ని కూసేసుకుంటే అదే ఇంకొక పోయినట్టు ఇప్పుడు ఈ అది ఆ ఫామ్ నిమితే అయిపోయా తుస్తు అందుకే ప్రజలు కూడా భయపడుతున్నారు చూస్తున్నారు అబ్జర్వ్ చేస్తున్నారు అన్నీ చేస్తున్నారు ఒక ఊర్లో ఎంత అభివృద్ధి ఎంత పంటలు ఎంత లెక్క ఎంత నీళ్లు ఎంత పర్ఫెక్ట్గా అభివృద్ధి ప పరిపాలన ఎంత అడ్మినిస్ట్రేషను అది కేసీఆర్ అంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోయింది హైదరాబాద్లో సిటీలో కానీ కేటీఆర్ లేనిది కానీ అక్కడ కేసీఆర్ లేని కానీ జీర్ణించకపోతే గ్యారంటీగా ఈ పార్లమెంట్ ఎలక్షన్ల భారీ మెజారిటీతోటి